And breaking news.
గత 34 సంవత్సరాల్లో మాగుంట కుటుంబం ప్రకాశం జిల్లాకు చేసిందేమిటి అంటూ గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబు మాగుంట కుటుంబంపై విరుచుకుపడ్డారు. తాను ఆర్థిక నేరాలకు పాల్పడలేదని మాగుంట కుటుంబంపై పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. 1991 సంవత్సరంలో జిల్లా రాజకీయాల్లో అడుగుపెట్టిన మాగుంట కుటుంబం గత 34 సంవత్సరాల్లో చేసిన మంచి పనైనా ఒకటైనా ఉందా అని ప్రశ్నించారు. కనీసం వాళ్లకు చెందిన వ్యాపార సంస్థల్లో జిల్లా వాసులకు ఉద్యోగాలైనా ఇచ్చారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాజకీయంగా వెనకబడిన వ్యాపారస్తుల కుటుంబం నుంచి వచ్చిన నన్ను తీవ్రంగా వేధించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జరగబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబాన్ని ఎందుకు గెలిపించాలి అనే అంశంపై ప్రజల్లోకి వెళ్తానని, ఈ విషయం పార్టీ అధిష్టానం మందలించినా తగ్గేది లేదని అన్నా రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు.
1991 సంవత్సరం నుండి ఈ రోజుటి వరకు అంటే సుమారు 34 సంవత్సరాల నుండి మాగుంట కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ఆదరించింది. 1991 నుండి ఈ రోజుటి వరకు అంటే సుమారు 34 సంవత్సరాల కాలం నుండి ప్రకాశం జిల్లా మాగుంట కుటుంబాన్ని ఆదరించింది. కుటుంబము ప్రకాశం జిల్లాకు చేసినది ఏంది అని చెప్పేసి ఆలోచన చేయాల. మాగుంట కుటుంబము నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి వస్తే 34 సంవత్సరాలు, 34 సంవత్సరాలు అంటే చిన్న సబ్జెక్ట్ కాదు. స్వాతంత్రం వచ్చిన దాంట్లో 50% పీరియడ్ అంత అధికారం ఇచ్చినటువంటి ఈ మాగుంట కుటుంబము ఏమి ఈ జిల్లాకు చేసింది? ఏదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారా? లేదా రామాయపట్నం కోసం మనస్ఫూర్తిగా ఏమన్నా సపోర్ట్ చేసినారా ఆ రోజు? లేదా వాళ్ళ ఇండస్ట్రీస్ ఏదన్నా సొంతంగా నెలకొల్పి ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా కల్పించినారా? 34 సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇన్ని దఫాలు పార్లమెంటు సభ్యుల్ని చేస్తే వాళ్ళు ఏం చేసినారనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాలా. వాళ్ళని ఎందుకు ఆదరించాలో ప్రజలు ఆలోచన చేయాలా.
ఎందుకు గాను ఆదరించాలి ఆ కుటుంబాన్ని? ఈరోజు ఇప్పటికి ముగ్గురు అయిపోయినారు, ఇప్పుడు నాలుగో ఆయన రాబోతున్నాడు ఫీల్డ్లోకి. వీళ్ళని ఎందుకు గాను ఆదరించాల పార్టీ ఈ ప్రకాశం జిల్లా ప్రజలు? నేను పార్టీలకు అతీతంగా దయచేసి ఆలోచన చెయ్యండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనల్ని ప్రకాశం జిల్లాను ఆదరించే వ్యక్తుల్నే చూసుకోండి, ఏ పార్టీ అనేది కాదు. డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలోనైనా వస్తారు. ప్రకాశం జిల్లాను ఆదరించే వ్యక్తుల్ని చూసుకోండి, ఏ పార్టీ అనేది కాదు. డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలోనైనా వస్తారు, ఏ పార్టీలోనైనా వస్తారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులను చూడండి. వాళ్ళు చేసినటువంటి ఈ 34 సంవత్సరాల్లో ప్రకాశం జిల్లాకు ఏం చేసినారో కూడా గమనించండి, తద్వారా తీర్పు ఇవ్వండి. ఇటువంటి వాళ్ళు ఉండేందువల్ల మనకు జరిగింది ఒరిగింది ఏమీ లేదు అనేది కూడా ప్రజలు గమనించాలా. ఈ విషయం మీద నా పార్టీ అధిష్టానం నన్ను ఎన్ని మందలించినా ఏం చేసినప్పటికీ కూడా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ మాగుంట కుటుంబాన్ని ఎందుకు గాను ఆదరించాలా, ఎందుకు ఆదరించకూడదు అనే దాని మీద మాత్రం జిల్లా వ్యాప్తంగా నాకు చేతనైన విషయం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా. తదుపరి వాళ్ళ ఇష్టం, దానికి నేను బాధ్యుని కాదు. ఏదేమైనప్పటికీ మీ అందరి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుచుకుంటూ మరొక పర్యాయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్తూ, నేను వారి ఆదేశాలు శిరసావహించినందుకు క్షమాపణలు చెప్తూ వారి కార్యకర్తగా కొనసాగుతాను అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.